ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు 28వ పాసురాన్ని అనుసంధిద్దాం. కరవైగళ్ పిన్సన్ కానం சேருந்துண்போம் அறிவொன்னுமில்லாத ஆய்குலத்து உந்தன்னை பிறவி பெருந்தனனை புண்ணியம் யாமுடையோம் குறை ஒன்னுமில்லாத கோவிந்தா உந்தன்னோடு உறவேல் நமக்கிங்கொழிக்க வழியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறுபேரஜைத்தனவம் சீரியருளாதே இறைவாணி தாராய் పరయేలోరెంబావాయ్.
ఈ పాసుర తాత్పర్యం ఏంటంటే, పశువుల వెంట వానిని మేపుటకై అడవికి పోయి అచ్చటనే శుచి నియమములు లేక తిని జీవించి ఉండుటయే ప్రయోజనముగా తిని తిరిగడి వారం మేము కదా. ఏమీ జ్ఞానం లేని మా గోపవంశమున మాతో సజాతీయుడివై నీవు జన్మించిన పుణ్యమే మా పుణ్యం. మాకెన్ని లోపములున్నను తీర్చగలిగినట్లు ఏ లోపం లేనివాడు కదా నీవు. గోవిందా, ఓ స్వామి, నీతో మాకు గల సంబంధం పోగొట్టుకొన వీలు కాదు. లోక మర్యాద ఎరుంగని పిల్లలం మేము. అందుచేత ప్రేమ వలన నిన్ను చిన్న పేరు పెట్టి పిలిచాం. దానికి కోపం తెచ్చుకుని మమ్మల్ని అనుగ్రహింపకుండా ఉండకుము. మాకు ఆపేక్షితమగు పరను వసంగుమా అని అడిగారు. గోపికలు మార్గశీర్ష స్నానం చెయ్యవలని వచ్చితిమని శ్రీకృష్ణునితో మనవి చేసి దానికి కావలసిన పరికరములు అడిగారు కదా నిన్నటి పాసురంలో. ఆ వ్రతము చేసిన తర్వాత తాము పొందవలసిన ఆభరణాలను, వస్త్రములను, భాగమును ప్రార్థించారు. ఇవన్నీ పరిశీలించి కృష్ణ పరమాత్మ మీరు అలంకరణములు భాగములు పొందవలనన్నా దానికి ఒక అధికారం ఉండాలి కదా, ఆ యోగ్యత ఏంటో వివరింపమని చెప్పారట. ఫలము అందగోరు వారు దానికి సాధనము కూడా సంపాదించవలన కదా, మీరు అట్టి సాధనమును ఏదన్నా అర్థించినారా? ఇలా అడగగానే గోపికలు తమ హృదయాన్ని విప్పి చెప్తున్నారు. గోపికలు కాంక్షించింది ఏంటంటే పరమ పురుషార్థమగు నిరంతర భగవత్ సంశ్లేషపూర్వక భగవత్ కైంకర్యం. దానికి వారు ఏమీ యోగ్యతను సంపాదించుకుని రాలేదు. వారు చేసింది ఏంటంటే సర్వేశ్వరునే ఉపాయముగా నమ్మినారు. వానికంటే ఇతరములకు ఉపాయములు తాము ఆర్జించడానికి వారిని పొందడానికి ప్రతిబంధకములుగా తెలుసుకున్నారు. కర్మలను ఆచరించి జ్ఞానమును ఆర్జించి భక్తితో ఉపాసించి పరమాత్మను పొందవలనని తలంపు వీరికి లేదు. వాడే వారిని పొందవలనని నమ్మినారు.
అందుచే ఇట్లు భగవానుడే ఉపాయమును నమ్మకం గలవారు భగవాను ముందు ఏమి విజ్ఞాపనం చేయవలనో ఆ మాటలను గోపికలు ఈ పాసురాన్ని వివరించుతున్నారు. కరవైగల్ పిన్సెన్ కానం సోరుందుంబోం, పశువుల వెంట పోయి అడవిలో చేరి భుజించువారం మేము. వెనుకటి పాసురమున కోరిన భోగం అనుభవించుటకు మీరు చేసిన సాధనానుష్ఠానం ఏంటని కృష్ణ పరమాత్మ గోపికలను అడగ్గా గోపికలు తమకున్న సాధన సంపత్తిని వివరిస్తున్నారు. మాచే ఆశ్రయించబడిన గురువులు ఎవరంటే పశువులు. వాని వెంట పోయి చేరునది అడవికి, అతటి చేరి చేయునది ఏంటంటే మేము శరీర పోషణానికి భోజనం. భగవత్ప్రాప్తికి సాధనమగు ఎట్టి యోగ్యత లేదని గోపికలు వెల్లడి చేయుచు మమ్మల్ని సూచించు గోవుల జ్ఞానం మాకంటే ఎంతో గొప్పవిగా కనపడును. మా అమాయకత్వం చూచి గోవులే మాకు దారి చూపుచుండగా వానిని అనుసరించి పోవచుందుము. జ్ఞానులు మార్గదర్శకులై ఉండుటకు బదులు మాకు పశువులు మార్గదర్శకులై ఉండును. మాకు జ్ఞానమునిచ్చినవియో ప్రాప్యమును ఆ గోవులే అని తమ అజ్ఞానమును శ్రీకృష్ణునికి తెలియజేస్తున్నారు. మా పశువులకు పచ్చిక నీరు ఎచట ఉండునో ఆ చోటుకు పోదుము, కాను ఆ చోటు పవిత్రమైందా అపవిత్రమైందా అని చూచి వెళ్ళము. ఈ విధంగా గోవుల వెనకాతలు తిరగడం, వాటి వెనకే అడవులకు చేరడం ఇలాంటివన్నీ చేస్తే ఇంకా మాకు సుకృతం ఎట్లుంటాయి, యోగ్యత ఎలా ఉంటుంది, నీవే విచారింపమని గోపికలు శ్రీకృష్ణునితో తెలియజేశారు. అంతా శ్రీకృష్ణ పరమాత్మ అదేంటి గోవుల వెంట పోవుట, అడవుల కేకుట, అచ్చటే భుజించుట దోషమా, మేం కూడా అలాగే చేస్తున్నాం కదా అన్నాడు. అంత గోపికలు స్వామి, అది జ్ఞానాధికులకు తమకు దోషము కలిగింపనేరదు. ఉదర పోషణ పరులకు మా వంటి వారికి అవియే దోషములు. సామాన్యులు చేయు పనులనే మహాతేజస్సులు ఆచరించును. తేజో విశేషేణ ప్రత్యవాయో న విద్యతే. వారి ప్రభావ విశేషం చేత అవి దోషములు కాదు. మీరు జ్ఞానాధికులు, మేము జ్ఞాన విహీనులము అన్నారు. శ్రీకృష్ణుడే సాధనమని ఆశ్రయిస్తున్న తమ వద్ద తమదైన భగవత్ప్రాప్తి సాధనం ఏమీయూ లేదని నివేదిస్తున్నారు పరమాత్మకి. అరివన్నుమిల్లాద వాయుకులత్తు, జ్ఞానమేమీ లేని గోపవంశంలో జన్మించిన వాళ్ళు అంచున్నారు. కర్మయోగం ఆచరించే వాళ్ళకు కూడా ఆత్మ యొక్క యథార్థ జ్ఞానం ఉండాలి. ఆత్మజ్ఞానం ఉండడం వలన ఏమవుతుందంటే పరమాత్మ స్వరూపాన్ని ఎరిగి ఆ పరమాత్మయే ప్రాప్యమని జ్ఞానం కలిగి భగవద్విషయమన నిరంతర భావనచే అనన్య భక్తి రూపం నుండి జ్ఞానము కూడా మాకు లేదు అంచున్నారు. కర్మయోగం లేదు, జ్ఞానయోగం లేదు, భక్తి యోగం లేదని గోపికలు పరమాత్మతో విన్నవించినారు. దీనిచే మాకు ఫలమగు భగవత్ప్రాప్తిని సాధించు సాధనం ఏమీ మా వద్ద లేదని తెలియజేశారు.
అప్పుడు కృష్ణ పరమాత్మ, మీ దగ్గర ఎలాంటి యోగ్యత లేదు కదా, మరి మీ వద్దనున్న సుకృతం ఏమైనా ఉన్నదా అన్నాడు. అప్పుడు గోపికలు, ఆయుకులత్తు ఉందన్నై పిరవి పెరుందనై పుణ్యం యాముడయోం, జ్ఞానగంధము లేని గోపవంశమున నీవు జన్మమెత్తినటువంటి పుణ్యం కలవారం మేము అంచున్నారు. స్వామి, మాకేమీ సుకృతం లేదనగా మేము ఆర్జించిన సుకృతం ఏం లేదు, కానీ అయత్న సిద్ధంగా మా ఇంటనే పుట్టి మేము పెట్టిన పాలు పెరుగు తిరిగి పెరిగినటువంటి పుణ్యము లేదనియా, సాక్షాత్ పుణ్యమే మా వంశమున పుట్టింది. కృష్ణ పరమాత్మే సాక్షాత్ పుణ్యము. ఆ పుణ్యము జ్ఞానవిహీనమైన గోపవంశమును జన్మించింది. గోపికలు కర్మ జ్ఞాన భక్తులు తమను పరమాత్మను సాధించు సాధనములుగా ఆర్జించిన వారు కాదు. కృష్ణ పరమాత్మయే రక్షకుడు నమ్మినవారు. పరమాత్మయే జ్ఞానస్వరూపుడే జ్ఞానహీనమగు వీరి వంశాన్ని జన్మించాడు. అందుచే గోపవంశమున శ్రీకృష్ణుడే వచ్చడి జన్మించడి పుణ్యము గలవారు గోపికలు. అది ఎంతటి భాగ్యమంటే, అహోభాగ్యం అహోభాగ్యం నందగోప వ్రజౌకసాం యన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం. నందవ్రజమును నివసించు వారల భాగ్యమే భాగ్యం. పరమానంద స్వరూపమగు సనాతన పూర్ణ పరబ్రహ్మం వారికి మిత్రమే మెలుగుచున్నది నీ అని నీ మహిమ నెరిగిన మహనీయులే మమ్మల్ని స్తుతించరు కదా. మాకు నీతో సంబంధం మేమేదో సంపాదించుకున్నది కాదు. మేము గోపవంశమున పుట్టిన వారము కనుక పుట్టుకతో వచ్చింది. మేమున్నంతకాలం ఉండేదే గాని ఒకనాడు లేనిది వచ్చింది కాదు, ఒకనాడు ఉండి పోవునది కూడా కాదు అని గోపికలు ఈ విధంగా తమకు భగవత్ప్రాప్తికి గల సుకృత విశేషాన్ని వివరించారు. కురైవన్నుమిల్లాద గోవిందా, ఏ కొరతయు లేని గోవిందా, కొరత లేనిది ఏ కొరత లేనిదనేదే మా పుణ్యం. మా పుణ్యం సాక్షాత్తు భగవానుడే కదా. మా పుణ్యము భగవానుడే, అది పరిపూర్ణంగా ఉంది, అందుచే నిరవధికముగా ఫలమునిచ్చును. మా పుణ్యముకు సావధి అనడి లోపమే లేదు. సర్వశక్తిమంతయు ప్రబల పాపములను పోగొట్టునది మా పుణ్యము కావున పాపకర్మలచే అడ్డబడు అనడి లోపమన్నూ లేదు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం, అన్ని ఉపాయాలను వదిలి నన్నే ఉపాయంగా స్వీకరింపు అని చెప్పితివి కదా. మేము ఇప్పుడు చెప్పిన అంతే కదా, మమ్మల్ని ఆదరించి అనుగ్రహింపక తప్పదు అని అన్నారు గోపికలు. ఉందన్నోడురవేల్ నమక్కింగొళిక్క వయ్యాదు, నీతో మాకుండు బంధము మనకిచ్చట పోగొట్టుకుందామన్నను పోవునది కాదు.
ప్రణవంలో మొదటి అక్షరమైన అకారమే నీవు, మకారం మేము. ప్రణవం స్వస్వరూపమును ఉండవలనని రెండునూ ఉండాలి. ఆ రెండిటికి విడదీయరాని సంబంధం ఉండాలి. అకారమునకు రక్షించువాడని కదా అర్థము. రక్షించిన నాడే అకారం ఉంటుంది, లేనిచో ప్రణవంలో అకారం చెరిగిపోవును. మేము గోపికలము, నీవు గోవిందుడవు. ఈ సంబంధమే మమ్మల్ని నీవు రక్షింపక తప్పదని సూచిస్తోంది. గోప సంగమము గోవర్ధనమెత్తి రక్షించుటచే నీతోనే మాకు రక్షక భావ సంబంధం. నీకు గోవిందాభిషేకం చేయబడింది కదా. ఓ కృష్ణ, నీవానాడు గోవర్ధనమెత్తినాడు మేము భయపడి దూర దూరంగా ఉండగా నీవేమన్నావు? నేను గంధర్వుడును కాను, దేవుణ్ణి కాను, యక్షుణ్ణి కాను, రాక్షసుని కాను, మీ బంధువుని అన్నావు కదా. గోవిందా, ఆ మాట మరిచితివా? నీవు మాతో గల బంధుత్వమును వదులుకొన జాలవు, ఎవరునూ వదిలింపజాలరు. కావున మాకు నీవే ఉపాయభూతుడివై నిన్ను పొందిదుము, నిన్ను పొందింపుము. అరియాద పిళ్ళైగళో మన్బినాల్, అజ్ఞులమగు పిల్లలము ప్రేమతో పలికితిమి, మా తప్పును క్షమించుము. జ్ఞానహీనులకు మేము చేసిన తప్పును క్షమించుము, పిల్లలము చేసిన తప్పును క్షమించుము అని పరమాత్మను ప్రార్థించారట గోపికలు.
ఉందన్నై చిరుపేర అజయ్ తనవం సీరి అరుళాదే, నీ చిన్న పేరును పెట్టి పిలిచినామని కోపగించి కృప చూపుకుందువా? పరమాత్మ పరమపదముని వీడి నందవ్రజం చేరిన తర్వాత గోవర్ధమునెత్తి గోవింద బిరుదము పొందిన తర్వాత వెనకటి నారాయణ మున్నగు చిన్న పేర్లతో పిలిచాం కదా.
తనచే నియమింపబడు వారిలో తానొకడై గోపికలకు చెందినవాడని భావించుకుంటున్న శ్రీకృష్ణునికి వారే నారాయణ అని పిలుచుట కోపం కలిగించింది. తన ప్రియుని ప్రియురాండ్లు ప్రేమ సూచకమైన అంటే తమకే చెందినవానిగా తెలిపినటువంటి గోవింద అని పేరుతో పిలుచుకొనక అందరూ పిలిచినట్లు నారాయణ అనుట తప్పు కాదా? నారాయణాష్టాక్షరి అతి రహస్యము, మూలమంత్రము చెవిలో చెప్పాలి, మెల్లగా జపించాలి. కానీ గోవిందనామము మూడక్షరములు సర్వప్రకాశం గట్టిగా చెప్పవచ్చును. అపవిత్రముగా ఉన్నవారు కూడా సభలో గట్టిగా ఉచ్చరించవచ్చును. ఇట్టి నామం ఉండగా నారాయణ నామం ఉచ్చరించుటకు నారాయణ నామం చెప్పడం మేము చేసిన పొరపాటు, క్షమించుము అని గోపికల కృష్ణ పరమాత్మని వేడుకున్నారు.
ఇరైవా నీ తారాయ్ పరై, స్వామి నీవు మా అభిమతమగు పరను వసంగుము అని అనుచున్నారు.
మమ్మల్ని చూచిన ఏమియూ లేనివారు, వేరే గతి లేనివారని తలచి మా కార్యము తలచి పరను వసంగాలి. నిన్ను చూసినా నీవు జ్ఞాన శక్త్యాదులచే పూర్ణుడవు కనుక మా కార్యము నువ్వే చెయ్యాలి. నిన్ను మమ్మల్ని చూచిన మనకు గల సంబంధం విడదీరాంది కావున మా కార్యాన్ని నీవే చెయ్యాలని గోపికలు విన్నవించారు. ఇట్లు శ్రీకృష్ణుడే ఉపాయమని ఆశ్రయించిన వారొకటిచే గోపికలు తమ వృత్తముచే గాని జ్ఞానముచే గాని కర్మచే గాని ఆచరించబడిన సుకృతములు ఏవియూ లేవని తెలియజేశారు. మాకున్న సుకృతమంతా ఏంటి? నీవేగా స్వామి, నీవు పరిపూర్ణుడవు, సులభుడవు, మాతో విడదీయలేని సంబంధం కలవాడు అని అన్నారు. తామింతవరకు చేసిన అపరాధములకు పశ్చాత్తాపులే క్షమించమని వేడుకున్నారు. ఇక తాము ఫలసిద్ధి పొందినట్లు చేయగలవాడు తమ స్వామియే అని విశ్వాసముతో గోపికలు శ్రీకృష్ణుని వద్ద తమకు ఉపాయము భగవానుడే అని నిష్కర్షగా చెప్పారు.
జై శ్రీమన్నారాయణ.